స్మితా సబర్వాల్ దివ్యాంగులపై చేసిన వ్యాఖ్యలపై మండలిలో ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చట్టంపై పూర్తి అవగాహన కలిగిన వ్యక్తులు దివ్యాంగులపై ఇలాంటి వ్యాఖ్యలు చేయడం దారుణమని అన్నారు. ప్రభుత్వం ఆమెపై చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఉద్యోగ వ్యవస్థను ఆమె కించపరిచినట్లు మాట్లాడారని తెలిపారు. ప్రపంచ ఆటో డ్రైవర్ల దినోత్సవం సందర్భంగా ఆటో డ్రైవర్ల ఐక్యతను చాటే విధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండల కేంద్రంలో భారీ ర్యాలీ నిర్వహించారు. దేశంలో ఆటో డ్రైవర్ల సమస్యలను పరిష్కరించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేయాలని, పెంచిన ఇన్సూరెన్స్ను యాభై శాతం ప్రభుత్వాలు భరించాలని అన్నారు. ఆటో కార్మికుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి ఆటో కార్మికులకు ఆర్థిక భరోసా కల్పించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీలో ముగ్గురు బీఆర్ఎస్ కార్పొరేటర్లు చేరారు. ఈ మేరకు కాంగ్రెస్ సీనియర్ నాయకుడు కొండా మురళి ఓ సిటీ క్యాంపులో కాంగ్రెస్ పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. కాంగ్రెస్ పార్టీలో చేరిన వారిలో కార్పొరేటర్లు పల్లం పద్మారవి, భోగి సువర్ణ, సురేష్, సోమశెట్టి ప్రవీణ్లు ఉన్నారు. పెద్దపల్లి జిల్లా ఓదేలు తహసీల్దార్ కార్యాలయాన్ని జిల్లా అదనపు కలెక్టర్ జీవి శ్యాంప్రసాద్ రావు ఆకస్మికంగా తనిఖీ చేశారు. కార్యాలయంలోని రికార్డులను పరిశీలించి పలు సూచనలు చేశారు. మండలంలో పెండింగ్లో ఉన్న ధరణి దరఖాస్తులను ప్రణాళిక ప్రకారం పరిష్కరించాలన్నారు. క్షేత్రస్థాయిలో అవసరమైన ధృవీకరణ చేపట్టి పెండింగ్ దరఖాస్తులు పూర్తి చేయాలని స్పష్టం చేశారు. పెద్దపల్లి జిల్లా ఓదేలు రైల్వే స్టేషన్లో ఎంపీ గడ్డం వంశీకృష్ణ చిత్రపటానికి ఓదేలు ప్రజలు, కాంగ్రెస్ నాయకులు పాలాభిషేకం చేశారు. పార్లమెంట్ సమావేశాల్లో కరీంనగర్ టు తిరుపతి రైలు ఓదేలు రైల్వే స్టేషన్లో హాల్టింగ్ ఇవ్వాలన్నారు. నాగపూర్ ప్యాసింజర్ రైళ్లు పునఃప్రారంభించాలని ప్రయాణికుల దృష్ట్యా పార్లమెంట్లో గడ్డం వంశీకృష్ణ ప్రస్తావించినందుకు హర్షం వ్యక్తం చేశారు. మాదిగ రిజర్వేషన్ బిల్లుకు సుప్రీంకోర్టు సమర్థించడం హర్షం వ్యక్తం చేస్తున్నామని బీఆర్ఎస్ నేత సండ్ర వెంకటవీరయ్య అన్నారు. ఖమ్మం జిల్లాలోని బీఆర్ఎస్ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఎస్సీ వర్గీకరణపై ఎన్నో ఏళ్ల కల సాకారమైందని మందకృష్ణ మాదిగ అలుపెరగని ఉద్యమం చేశారని తెలిపారు. పెద్దపల్లి జిల్లాలోని ఓదేల మల్లికార్జున స్వామి దేవాలయంలో అధికారులు నాలుగు నెలలు హుండీని లెక్కించారు. ఇరవై ఎనిమిది లక్షల డెబ్బై ఎనిమిది వేల నూట పదమూడు రూపాయలు వచ్చినట్లు దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిశీలకులు సుజాతారెడ్డి, ఆలయ కార్యనిర్వహణాధికారి సైదయ్య తెలిపారు. హుండీ లెక్కింపులో అన్నమయ్య సేవా సమితి, కరీంనగర్ మహిళలు, అర్చకులు, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.